అబ్బా,
అబ్బబ్బా, అది ఆపేసావంటే ఆ సౌండ్ వెళ్ళిపోతే నా నిద్ర పెడతావు.
వింటుంటే నాకు నిద్ర పట్టదు.
అయితే ఓ పని చేయి, ఆ పక్క బెడ్రూమ్లో ఇక్కడ పడుకో.
అలా చెరో గదిలో పడుకోబట్టే పెళ్ళై పదేళ్ళైనా మనకు పిల్లలు పుట్టడం లేదు.
అబ్బా, వీక్నెస్ మీద కొట్టకే ప్లీజ్. ఈ ఒక్కరోజు కోపిక పట్టవే, నేను నిద్రపోయిన దాకా ఉండి ఆ తర్వాత ఆఫ్ చేసుకో ప్లీజ్. రిజర్వేషన్ లేనంత దిగిపోండి. మీకేనా చెప్పేది, రిజర్వేషన్ లేని వాళ్ళంతా దిగిపోండి. No seat no berth. అరే చెప్తుంటే అర్థం చేసుకోనంటే ఏంటా తోసుకొచ్చేస్తారు? ఎక్కడికి ఎక్కుతారా? నా మీద ఎక్కడే, నా మీద ఎక్కండి. చెప్తే అర్థం చేసుకోనండి. దిగండి, దిగండి బాబు. ఇదిగో పక్కన ట్రై చేసుకోండి, పక్కన ట్రై చేసుకోండి, ట్రై చేసుకోండి. అరే చెప్తే అర్థం చేసుకోండి బాబు. మీకేనా చెప్పేది అర్థం చేసుకుని చావరంటే? అరే చెప్తుంటే అర్థం చేసుకోరు. నా నెత్తిన ఎక్కడే, నాకే బెర్తలాగా నేను తెస్తుంటాను. అర్థం చేసుకోరంటే అరే తోసుకొస్తాను. అరే అలా వెళ్ళండి బాబు, వెళ్ళండి.
ఈ యాభై రూపాయలు తీసుకుని నాకు ఎలాగైనా భర్తీ ఇవ్వండి సార్.
ఏంటంటే మొహాడు పెట్టేస్తారు. ఫార్టీ సెవెన్ అప్పర్ పెట్టి ఎక్కండి, ఎక్కండి, ఎక్కండి.
ఏమిటండి ఇది?
ఎక్కుతున్నారా?
ఎక్కానులేండి,
అది ఎక్కి శుభ్రంగా పడుకోండి, నేను వచ్చి రాసి వెళ్ళిపోతాను.
పడుకున్నానులేండి.
పడుకున్నారు కదా.
ఎంత చల్లో ఇప్పుడు జాగింగ్ ఎలా చేస్తుందిరా బాబు, మన వల్ల కాదు. హలో స్వాతి గారు, గుడ్ మార్నింగ్.
హలో.
మీకోసం ఇక్కడ వెయిటింగ్.
అవును, నా సైకిల్ తెచ్చారా?
లేదండి, దాని గురించి డిస్కస్ చేద్దామని వచ్చాను.
జాగింగ్ మధ్యలో ఆఫ్ చేయడం మంచిది కాదు, జాగింగ్ చేస్తూ మాట్లాడుకుందాం పదండి. అన్నట్టు మీరు పరిగెత్తగలరా?
బాలేవారే, మా కాలేజీలో నేనే రన్నింగ్ ఛాంపియన్ని. పదండి పదండి.
కమాన్,
మీ సైకిల్ని పెద్ద మెకానిక్ షాప్లో ఇచ్చానండి, దానికి చైన్ తెగిపోయిందట.
తెగితే వేయించండి.
మామూలుది కాదండి, సూపర్ క్వాలిటీది వేయమన్నాను. కానీ శివ సినిమా వచ్చిన తర్వాత చాలా మంది కుర్రాళ్ళు చేతికి మల్లెపూల దండలాగా చైన్లు కట్టుకు తిరుగుతున్నారట. అందుకని బోల్డంత డిమాండ్గా ఉంది, రెండు రోజులు ఆగిన తర్వాత వేస్తానన్నాడు. బైదవే, మీది వైజాగ్ కదండి?
కాదు, బెజవాడ.
చూసారా ఎలా కనిపెట్టేశాను? బెజవాడ కాబట్టి మీకు ఆరోగ్యం మీద అంత శ్రద్ధ. మీ ఆయన కూడా మీలాగే ఏ boxing champion, weight lifting champion అయి ఉండాలి. Am I correct?
No, I'm still unmarried.
చూసారా ఎలా కనిపెట్టేశాను?
మీకు చాలా ఆయాసం వస్తున్నట్టుంది, కూర్చోండి,
thanks అండి,
తీసుకోండి.
Thanks అండి. చిచి, ఇది టీయా?
ఏమైందండి? అవునండి,
సారీ అండి, నేను కాఫీ తప్ప టీ తాగను.
ఇది మామూలు టీ కాదండి, మసాలా టీ.
మసాలా టీయా? ఏమిటి కూరలో వేసినట్టుగా టీలో కూడా మసాలాలు వేస్తారా?
ఆ మసాలా కాదండి, దీంట్లో యాలకులు అల్లం వేసి తయారు చేశాను. ఇది తాగితే ఉత్సాహానికి ఉత్సాహం కలుగుతుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం పెరుగుతుంది. అదే కాఫీ ఉందనుకోండి, కాఫీలో కెఫిన్ అనే విష పదార్థం ఉంది. రోజుకు నాలుగు కప్పులు కాఫీ తాగినా సంవత్సరం గడిచేసరికి బాడీలో పాయింట్ ఫైవ్ విషం పెరుగుతుంది. ఏంటలా చూస్తుండిపోయారు? తాగండి.
ఇప్పుడు నాకు అర్థమైపోయింది మీరెవరు.
అయితే ఎవరన్నా చెప్పుకోండి.
మీరు ఒక డాక్టర్, హాస్పిటల్లో నర్సు.
నో నో, నేను స్కూల్లో డ్రిల్ టీచర్ని. కాఫీ
సారీ, ఇవాళ నుంచి కాఫీ నిషేధిస్తున్నాను.
అలా చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది.
ఏం మంచిది అమ్మగారు, కప్పుడు కాఫీ బదులు గ్లాసుడు మసాలా టీ తాగుతున్నారు కదా.
మసాలా టీ ఏమిటి?
మసాలా టీ అంటే అల్లం యాలుక్కాయలు వేసి తయారు చేస్తారు. అది తాగితే